నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో డబ్బు ఉంటే ఏదైనా జరిగిపోతూ ఉన్నాయి, ఎలాంటి పనులైనా సరే జరిగిపోతూ ఉన్నాయి. తాజాగా కువైట్లో ఒక ప్రవాసుడు అకామా లేకుండా హోటల్లో అయితే ఉండడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం 2017లో వీసా గడువు ముగిసిన ఒక ప్రవాసుడు చట్ట విరుద్ధమైన హోదాలో ఉన్నప్పటికీ కువైట్లోని ఒక ప్రముఖ హోటల్లో 35 రోజుల పాటు ఉన్నాడని చెప్పి ప్రస్తుతం పోలీసులు దానిపైన విచారణ చేస్తూ ఉన్నారు. అలాగే హోటల్ మేనేజ్మెంట్ను మోసం చేసేందుకు అతను నకిలీ ఐడిని ఉపయోగించాడా లేదా, అతను ఉల్లంఘించినప్పటికీ హోటల్ తెలిసి కూడా అతను బస చేయడానికి అనుమతించిందా అన్న దానిపైన అధికారులు విచారణ చేస్తూ ఉన్నారు. పోలీసులు స్థానిక మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం హోటల్ తరపున ఒక కువైటీ పౌరుడు రుమైతియా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ప్రవాసుడికి పదే పదే మేము అభ్యర్థనలు చేసినప్పటికీ 35 రోజుల నుంచి హోటల్లో ఉండి ఆపై తెలియని ప్రదేశానికి పారిపోయాడని చెప్పి కేసు పెట్టాడు. అధికారులు వ్యక్తిని అరెస్టు చేశారు. మరియు అతను 4 సంవత్సరాల నుంచి కువైట్లో రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించాడని చెప్పి కువైట్ దేశంలోకి తిరిగి ప్రవేశించకుండా నిరోధించబడిన వ్యక్తుల జాబితాలో అతని పేరు చేర్చబడే అవకాశం ఉందని చెప్పి, అలాగే అతన్ని కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి అధికారులు తెలిపారు. కువైట్లో ఇతను అకామా లేకుండా 2017 నుంచి ఎలా ఉన్నాడని చెప్పి, అలాగే ఇతనికి ఎటువంటి ఐడి లేకుండా హోటల్ తమ యొక్క హోటల్లో బస ఎలా ఇచ్చిందని చెప్పి, రూమ్ ఎలా ఇచ్చిందని చెప్పి పోలీసులు విచారణ చేస్తూ ఉన్నారు. అలాగే అతను 35 రోజులు హోటల్లో ఉండి డబ్బు చెల్లించకుండా పారిపోవడంతో హోటల్ మేనేజ్మెంట్ తరపున ఒక కువైటీ పౌరుడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.